Indalwai police station పరిధిలోని
నల్లవెల్లి గ్రామం తిరుమలయ్య గుడిలో దొంగతనం చేసిన నేరస్తుడు పట్టుబడ్డాడు. ఈ రోజు ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు లింగాపూర్ స్టేజ్ ఇందల్వాయి మండలం వద్ద నల్లవెల్లి గ్రామం తిరుమలయ్య గుడిలో దొంగతనం చేసిన నేరస్తుడు కొత్త సురేష్ను పట్టుకొని ఆరున్నర గ్రాముల బంగారు పుస్తెలు, వివో కంపెనీ సెల్ ఫోన్, వెయ్యి రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
చోరీ కేసు దరఖాస్తు ఇవ్వగా పోలీసులు నుంచి దర్యాప్తు చేయడం జరుగుతున్నది.
వివరాల్లోకి వెళ్తే కింద తెలిపిన నిందితుడు గత నెలలో నల్లవెల్లి గ్రామం తిరుమలయ్య గుడిలో యొక్క తాళం పగలగొట్టి లోనికి ప్రవేశించి అమ్మవారిపైన ఆరున్నర గ్రాముల పుస్తెలు మరియు హుండీలో ఉన్న పదిహేను వందల రూపాయల దొంగతనం చేసి పారిపోయాడు.
దర్యాప్తులో భాగంగా ఈరోజు కొత్త సురేష్ అనే వ్యక్తి పోలీసులకు అనుమా పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులకు అనుమానం వచ్చి తీసుకుని చెక్ చేస్తే అతను ఇంట్రాగేట్ చేయడం జరిగింది.
అయితే నిందితుడు తేదీ ఇరవై నాలుగు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు నాడు ఇందల్వాయి మండలం పరిధిలో లింగాపూర్ స్టేజ్ వద్ద పెట్రోలింగ్ చేస్తుండగా అనుమానం వచ్చి నిందితుడిని పట్టుకోవడం జరిగింది.
తర్వాత ఈ యొక్క నేరాన్ని రికవరీ చేయడం జరిగింది. ఈ నేరంలో అతను దొంగిలించినటువంటి సొమ్మును ముస్తాబాద్ చెందిన పోలీస్ ఆయన పేరు చింతామణి చంద్రశేఖర్కు ఈ ఈ గోల్డ్ను అమ్మి అతను డబ్బులు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులను జల్సాలకు వాడుకొని ఈరోజు మళ్ళీ విలేజ్కి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది.
నేరస్తుని యొక్క వివరాలు: ఏ వన్ కొత్త సురేష్, తండ్రి లింబయ్య, వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, కులం ముదిరాజ్, వృత్తి లేబర్ పని, నల్లవెల్లి గ్రామం, ఇందల్వాయి మండలం. ఇట్టి కేసుకు సంబంధించిన నేరస్తుడిని అదుపులోనికి తీసుకొని అతన్ని విచారించిన అనంతరం అతని వద్ద నుంచి ఆరున్నర గ్రాముల బంగారు పుస్తెలు, వివో కంపెనీ సెల్ ఫోన్, వెయ్యి రూపాయల నగదును రికవరీ చేశారు.
పోలీసులు చెప్పేది ఏంటి అంటే, ఎట్టి పరిస్థితుల లోపల కూడా ఎవరైనా సరే అక్కడ దొంగ సొమ్మును కానీ, దానికి ప్రాపర్ ప్రూఫ్ లేని గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇచ్చేది ఉంటే వాటిని కొని తాకట్టు పెట్టుకోవడమో లేకుంటే వాటిని తక్కువ రేటు కొనుక్కొని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల నేరస్తుల ఇటువంటి నేరాలలో వాళ్ళు కూడా నేరం చేసిన వాళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా కేసులలో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
ఏసీపీ ఎల్ రాజ వెంకటరెడ్డి నిజామాబాద్ గారి ఆధ్వర్యంలో ఈ కేసును ఛేదించడంలో ముఖ్య పాత్ర వహించిన ఇందల్వాయి ఎస్ఐ సందీప్ మరియు సిబ్బంది P Kiran Goud, H C Prashanth, P C Kishore Kumar వీరిని సిఐపి కె వినోద్ అభినందించారు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి దొంగ సొమ్మును ఎవరు కొని వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదని చెప్తున్నాము. అంతేకాకుండా గ్రామాలలో సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలని, అంతే అంటే ఎవరైనా అనుమానం ఉన్న వ్యక్తులు ఎవరైనా కనబడి ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వండి. అంతేకాకుండా తెలియని వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల లోపల కిరాయికి ఇవ్వకూడదు. మీరు ఏమైనా రూమ్ కిరాయికి ఇచ్చినా ఏదైనా ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి proper I D, photo I D proof check చేసుకోవాలి. చెక్ చేసుకోకుండా ఇవ్వ ఇచ్చినట్లయితే వాళ్ళు గ్రామంలో ఏం చేయకున్నా సరే వేరే గ్రామాలలో దొంగతనాలు చేసే అవకాశం ఉంటుంది. ఫర్దర్గా మాకు దర్యాప్తులో ఏమైనా తెలిసినట్లయితే ఇట్లా ఆధార్ కార్డు అలాంటివి ఏం తీసుకోకుండా ఇవ్వడం వల్ల కొన్ని సందర్భాలలో కేసులలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి ఏమైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి. అనుమానంగా ఉన్న వాళ్ళ గురించి మేము వెరిఫై చేసుకుంటాం. సో గ్రామాలలో ఇంకే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, డ్రగ్స్కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, ప్యాకాటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, దొంగ బండ్లకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీసులకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా అటు వారిపైన మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. Thank you.